అనంతపురం జిల్లా వారు అఖండ కోడిగిత్త రెండో పేరు నమోదు చేసుకున్నారు. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామానుజం గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు జ్వాల బాహుబలి గిత్త మూడో పేరు నమోదు చేసుకున్నారు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ చౌడేశ్వరి ఆశీస్సులతో మంగళ బాలరాజు గారు, పెబ్బేరు గ్రామం, మండలం పెబ్బేరు, జిల్లా వనపర్తి వారు నాలుగో పేరు నమోదు చేసుకున్నారు. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు ఖాజా హుస్సేన్ గారు, ఫల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు ఐదో పేరు నమోదు చేసుకున్నారు. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నేత నరసింహానాయుడు గారు, గుమ్మడి గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి వారు ఆరో పేరు నమోదు చేసుకున్నారు. ఏడవ పేరు నమోదు చేసుకున్న వారు టీసీఆర్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, మండలం తాడూరు, జిల్లా నాగర్ కర్నూలు జిల్లా వారు ఏడవ పేరు నమోదు చేసుకున్నారు. ఎనిమిదవ పేరు నమోదు చేసుకున్న వారు హనుమాన్ బుల్స్ ఐక్యరాజు సత్యనారాయణ గారు, కొప్పూరు గ్రామం, గుర్రంపాడు మండలం, నల్గొండ జిల్లా వారు ఎనిమిదవ పేరు నమోదు చేసుకున్నారు. కేవలం 5 నిమిషాల్లో డ్రా చేయబడుతుంది. ఇంకా ఎవరైనా పశు పోషకులు పేరు నమోదు చేసుకునే వారికి త్వరగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న, ఎన్ని గంటలకు స్టార్ట్, ఎన్ని ఇప్పుడు చెప్పండి. వాళ్ళ ముందు చెప్పాలి.
11 సరే.
ఏ స్టార్ట్ చేస్తే వీళ్ళే స్టార్ట్ చేసిండు, ఎండ కొడుతుంది.
పూజ ఉంటుంది కదా. ఇప్పుడు పోయి మనం ఎప్పుడైతే గంట గంటలు అంటే అనుకో,
పూజ ఎన్ని గంటలకు అయిపోతుంది? పూజ ఎన్ని గంటలకు అయిపోతుంది?
అట్లా కాదు, ఇప్పుడు
11 సరే.
ఆడ అయిపోయినాక ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి.
నేను ఏమన్నా ఇప్పుడు కాదు బానే ఏర్పాట్లు అయిపోయినాయి అనుకో, అర్ధ గంటలో పూజ అవుతుంది.
అవును.
వీళ్ళు ఎండకు ఇబ్బంది అవుతుంది కదా, వీళ్ళని తొందరనే స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా.
ఇంకోటి అయ్యా, ఈ 12 అంటే రెండు గంటలు లేదా 3 గంటలు ఇస్తారు. 11 స్టార్ట్ చేసి మళ్ళా మధ్య గ్యాప్ ఇచ్చి
మన ఒక నిమిషం, ఒక్క నిమిషం అన్న సార్. 11 ఇప్పుడు స్టార్ట్ చేస్తే 4 పెడదాం. ఇప్పుడు ఒక అర్ధ గంటలో స్టార్ట్ చేస్తే 4, లేదంటే ఇంకో గంట ఉందంటే 3 జతలు ఇప్పుడు పెడదాము.
కాదు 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 కాదు,
మళ్ళీ మధ్యాహ్నం 2:30 తర్వాత కంటిన్యూ పెడదాం. లంచ్ బ్రేక్ ఉంటుంది.
రైట్, అదే పని అంతే.
ఎందుకంటే మీకు ఇబ్బంది కాకుండా చూసుకుంటారు.
11 పెడుతున్నా, 10 అయింది, ఇంటికి వచ్చి 10 అయింది
ఓకే రైట్.
చెప్పేసి కాదు సార్ మీకు
లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
11 గంటలకు 3, 11 గంటలకి 3 తర్వాత కంటిన్యూ ఉంటుంది.
50 మంది పశు పోషకులు అందరూ పశు పోషకులు ముఖ్య గమనిక,
ఎగ్జాక్ట్లీ 11 గంటల కార్య బండి గుంజాలి, స్టార్ట్ చేయాలి. అది
కాడి మొదటి కాడి వారు ఎవరైనా కావచ్చు, డ్రాలో మొదటి చిట్టు వారు ఎవరైనా కావచ్చు, 11 గంటలకు కోర్టులో ఉండాలి. ఎవరు అతిథులు వస్తే వాళ్ళు వేరే కార్యక్రమంలో వాళ్ళు చేస్తున్నారు. మొదటి కాడి వారు ఎవరైనా సరే 11 గంటలకు కోర్టులో ప్రవేశపెట్టాలా. 11 గంటల నుంచి 3 గంటలు కంటిన్యూగా ఉంటాయి. మళ్ళీ భోజన విరామం ఉంటుంది.
Hi bro, hi.
మళ్ళీ 2:30 నుంచి కంటిన్యూ పోటీ ఉంటుంది. ఈ పూటకు 3 జతలు, మళ్ళీ మధ్యాహ్నం 2:30 తర్వాత కంటిన్యూ ఉంటుంది. ఓకేనా? అన్న పశు పోషకులు బాబు టీసీఆర్ ఓకే.
నువ్వే చేయాలి. లేరు వాళ్ళు ఇద్దరు వాళ్ళు.
లేదా?
మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ తిరుమల గ్రామం చిన్నబాబు మండలం వనపర్తి వారు పాల్గొన్నారు.
నేను అంటే దాన్ని మంచి బాక్స్ ఉంటే
ఏమన్నా దీనిలో ఏం కనిపించదు.
తీయాలా?
తీయని ఆయన్ని
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి రా, ఇక్కడ పడతారు రా.
పెద్ద మనిషితో తీపి మామ నువ్వు కాదు, మామతో తీపిస్తా మాకు పెద్ద మనిషితో రా మామ.
ఇది కుర్చీ ఒకటి,
Hi Swamy bro, hi.
కుర్చీ ఒకటి.
ఇద్దరు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీస్తారు. మన ఇద్దరు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు తీయాలి.
ఏమరా శ్రీరాములు?
ఎం గోపాలకృష్ణ గారు
ఇక్కడ చూడండి,
మామ అక్కడ
ఆరవ నంబర్గా గోపాలకృష్ణ గారు రెడీగా ఉన్నారు.
ఇక్కడ ఈ చికెన్ వేయాలి.
ఇంకా ఇంకోటి తీయాలి,
రెండో పేరు నమోదు చేసిన వారు
అదే ఇంకోటి
ఇద్దరు తీస్తారు వాళ్ళు, మీరు జరగండి.
పెద్ద మనిషి తీయాలి.
శ్రీ పల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామారావు గారు గార్లదిన్నె మండలం అఖండ గిత్త పోడిగుత్త అఖండ పోడిగుత్త ఐదవ నంబర్గా రెడీగా ఉన్నారు.
అనుకోండి మంచిగా.
ఇంకోటి
మూడో పేరు నమోదు చేసిన వారు శ్రీ పల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామారావు గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారు బాహుబలి జ్వాలగిత్త. ఎనిమిదవ నంబర్గా జ్వాల బాహుబలి. నాలుగో పేరు నమోదు చేసిన వారు శ్రీ చౌడేశ్వరి తల్లి ఆశీస్సులతో బాలరాజు గారు పెబ్బేర్ టౌన్ పెబ్బేర్ మండలం వనపర్తి వారు పాల్గొన్నారు. ఒకటవ నంబర్గా 11.
BRK వాళ్ళు రాలేదు బ్రో.
బాబు బాలరాజు గారు 11 రెడీగా ఉన్నారు.
టీసీఆర్ బుల్స్ వాళ్ళు వచ్చారు.
ఐదో పేరు నమోదు చేసిన వారు ఖాజా హుసేన్ గారు పక్కనటి రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్రం వారు పాల్గొన్నారు.
అయిపోయింది.
ఏడవ నంబర్గా ఖాజా హుసేన్ గారు రెడీగా ఉన్నారు.
ఏ
ఆరో పేరు నమోదు చేసిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నేతు నరసింహారాయుడు గారు గుమ్మడి గ్రామం పెబ్బేరు మండలం వనపర్తి వారు పాల్గొన్నారు.
SSR వాళ్ళు రాలేదండి. SSR వాళ్ళు రాలేదు.
వాళ్ళే చూస్ చేసుకుంటున్నారు, వాళ్ళే తీసుకున్నారు.
వాళ్ళే తీస్తారు.
నాలుగవ నంబర్గా నేతు నరసింహారాయుడు గారు రెడీగా ఉన్నారు.
మధ్యాహ్నం ఫస్ట్ షీటింగ్ చూసుకున్నారు.
ఏడవ పేరు నమోదు చేసిన వారు టీసీఆర్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు యాదగిరిపల్లి గ్రామం తాడూరు మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు దానిలో పాల్గొన్నారు. రెండవ నంబర్గా టీసీఆర్ రెడ్డి ఉన్నారు.
వాళ్ళకి ఫోన్ మీ రెండు సార్లు ఫోన్ చేద్దాం.
లాస్ట్ టైం ఎడ్లు రెండు నెంబర్స్ సెకండ్
హనుమాన్ బుల్స్ ఐతరస గారు కొప్పుల వారు
అన్నా
మధ్యాహ్నం
మూడో నెంబర్
మూడవ నంబర్లో హనుమాన్ బుల్స్ రెడీగా. ఈ రోజు సీనియర్స్ విభాగంలో వారు శ్రీ చౌడేశ్వరి తల్లి ఆశీస్సులతో బాలరాజు గారు పెబ్బేరు టౌన్ పెబ్బేరు మండలం వనపర్తిల వారు మొదటగా 11 గంటల రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
వారు రాలేదండి.
రెండవ నంబర్గా టీసీఆర్ బుల్స్ డాక్టర్ రాకేష్ రెడ్డి గారు యాత్రపల్లి గ్రామం తాడేరు మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు రెండవ నంబర్ రెడీగా ఉండాలా. గ్రామ మూడవ నంబర్గా హనుమాన్ బుల్స్ ఐక్యరాజు సత్యనారాయణ గారు కొక్కోలు గ్రామం గుర్రంపాడు మండలం నల్గొండ జిల్లా వారు మూడవ నంబర్ రెడీగా ఉండాలా. నాలుగవ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నేతి నరసింహారాయణ గారు గుమ్మడ గ్రామం పెబ్బేరు మండలం వనపర్తి జిల్లా వారు నాలుగవ నంబర్ రెడీగా ఉండాలా. ఐదవ నంబర్గా శ్రీ మణికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామానుజులు గారు కాళ్ళతుల్లి మండలం అనంతపురం జిల్లా వారు అఖండ గిత్త కోడిగిత్త ఐదవ నంబర్ రెడీగా ఉండాలా. ఆరవ నంబర్గా శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు పెద్దల గ్రామం చిన్నంబాయి మండలం వనపర్తి జిల్లా వారు ఆరవ నంబర్ రెడీగా ఉండాలా. ఏడవ నంబర్గా రాజా హుసేన్ గారు బల్కందొడ్డి రాయచూరు జిల్లా కర్ణాటక రాష్ట్ర వారు ఏడవ నంబర్గా రెడీగా ఉండాలా. ఎనిమిదవ నంబర్గా శ్రీ మణికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామారావు గారు కాళ్ళతుల్లి మండలం అనంతపురం జిల్లా వారు జ్వాల బాహుబలి గిత్త వారు ఎనిమిదవ నంబర్గా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సరిగ్గా 11 గంటలకు మొదటి కాడి వారు కోర్టు ప్రవేశపెట్టవలసిందిగా కమిటీ వారికి విజ్ఞప్తి చేస్తున్నారు.
ఎంకార్ వాళ్ళు రాలేదండి. ఆర్ఆర్ బుల్స్ వాళ్ళు కూడా రాలేదండి.
రెండు
ఇక వాళ్ళ కాడికి
బంధులు చిట్టి
ఇవ్వండి డ్రా లిస్టుకు అటెండ్ అయినటువంటి గ్రామ పెద్దలండి.
ఏం చేస్తున్నావు రేమన్ సాబ్?
నువ్వు కడతాడే ఇబ్బంది మాకేం లేదు.
దాంట్లో మైకులు ఏమన్నా 11 గంటలకు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది.
నువ్వు కడతావు నీ ఇష్టం, మాకు ఇబ్బంది లేదు.
ఏంటన్నా
10:50కి
పందెం అయితే 11 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి.
కడుకుంటే కట్టు, మాకు ఇబ్బంది ఏం లేదు.
మధ్యాహ్నం 3 జతలు, మిగిలిన జతలు 2:30 గంటల నుంచి అయితే
నాలుగో వాళ్ళు కూడా ఇప్పుడే కట్టుకుంటాం. వాళ్ళ కాడికి నాలుగు రెండే కట్టుకుంటాం అంటారు.
కట్టడం జరుగుతుంది.
నీ ఇష్టం, కట్టుకుంటే కట్టుకో, మాకు ఇబ్బంది
మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, లైవ్లో అయితే చెబుతాను.
బ్రదర్, అది లింక్ పంపివా మాకు?
11 గంటలకు స్టార్ట్ అవుతుంది.
ఓకేనా? SSR BULLS CHANNEL
నాకు లింక్ పంపి, నేను గ్రూప్లో షేర్ చేస్తాను.
రెండు మైకులు వాళ్ళు
ఓపెన్ అందులో ఉంటుంది లింక్ షేరింగ్. ఓకే అండి, లైవ్ అయితే కట్ చేస్తున్నాను.
బాబు మళ్ళీ వచ్చిన నా ఉదయం వచ్చింది నువ్వు లేకుంటే.
యూట్యూబ్
నువ్వు లైవ్ ఇచ్చేది మాకు ఉండాలన్నమాట.
లింక్ వస్తుంది.
ఈడ పెట్టు తెచ్చి.
హలో,
SSR
లే బ్రేక్ ఉంటుంది.
కాదు, ఇప్పుడు ఒక్కొక్కటి కట్ చేసిన ఒక చాలా అవుతాయి కదా.
చెప్పు SSR. ఇది అన్న, ఇది
11 గంటలకు స్టార్ట్, మళ్ళా 3 గంటలకు.
ఇప్పుడు షేర్ చేయి, గ్రూప్లో
లింక్ షేర్ చేసుకోవాలంటే ఇది.
ఇప్పుడు 3, మధ్యాహ్నం 5.
పెట్టేసి. నేను పెడతా.
టిఫిన్ పెట్టలేరా? ఇంకా టిఫిన్ పెట్టలేరా? అవి వండి అయిందండి సార్, టిఫిన్ అయిందండి.
సబ్స్క్రైబ్ కొట్టేసి.
పోరా పాప, ఓ ఆడికో టిఫిన్ కట్టుకోండి.
ఏది ఇదేనా? అదే అన్న, ఇప్పుడు వచ్చింది. కంటిన్యూ లైవ్ వస్తుంది. ప్రజెంట్ ఇది ఇప్పటికి, తర్వాత మళ్ళీ వస్తుంది.
అది కూడా వస్తుంది.
దాన్ని అందరూ చెప్పింది నన్ను.
చూడండి చూడండి.